Bigg Boss biggest reality show ఇక Bigg Boss season నైన్లోని మరో వీకెండ్ రావడంతో Bigg Boss స్టేజ్ మీదకి నాగార్జున గారితో పాటు నేషనల్ క్రష్ అయిన రష్మిక మందాన కూడా Bigg Boss స్టేజ్ మీదకి సందడి చేసింది. ఇక ఇందులో భాగంగానే నాగార్జున రష్మిక మందాన హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఇంట్రడ్యూస్ చేయడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఒక్కసారిగా కేరింతలు కొట్టారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా మరి మీ హౌస్లో ఉన్న వాళ్ళందరికీ ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నారు. ఆఫర్ ఏంటంటే ఎవరైతే రష్మిక మందానాని ఇంప్రెస్ చేస్తారో మీ డ్యాన్స్తో వాళ్ళకి అదిరిపోయే ట్రీట్ ఉంటుంది అంటూ హోస్ట్ నాగార్జున గారు తెలియజేయడంతో ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎవరి పర్ఫార్మెన్స్ వాళ్ళు స్టార్ట్ చేశారు. కాబట్టి ఇక్కడ స్టార్ట్ చేశారని చెప్పాలి. కానీ ముఖ్యంగా ఇమాన్యుయల్ అయితే కనుక పుష్ప టూలో ఏదైతే సీక్వెల్ ఉందో శ్రీవల్లి అంటే చేసి రష్మిక మందానని అలరించాడు. అయితే తనుజ అయితే కనుక నా స్వామి అనే సాంగ్కి సూపర్ డూపర్గా డ్యాన్స్ వేసింది. సో ఫైనల్గా రష్మిక మందాన ఎలా మాట్లాడుతుందో తనుజ కూడా అలాగే మాట్లాడటంతో తనుజకి ఇంప్రెస్ అయ్యి నేను హౌస్లో అయితే ఆ అమ్మాయికి ఇంప్రెస్ అయ్యాను అంటూ తనుజని మొత్తానికి విన్నర్గా నిలిచింది ఈ టాస్క్లో. ఇక ఈ షో ఫైనల్గా కట్ చేస్తే హౌస్ నాగార్జున గారు తనుజ మరి నీకు బిర్యానీ అయితే పంపిస్తానంటూ Bigg Boss తనుజకి మటన్ బిర్యానీ హౌస్లోకి పంపించండి. అలాగే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు తనుజ కూడా కేరింతలు కొట్టింది. అయితే తనుజ సార్ నేను ఇది ఎవరితోనూ షేర్ చేసుకోవచ్చా అంటే ఇంకెవరితో షేర్ చేసుకుంటావు మీ నాన్నతోనేనా అంటే ఎస్ సార్ మా నాన్న నేను తిందాం అనుకుంటున్నాను అంటే సంపూర్ణంగా షేర్ చేసుకోవచ్చు అంటూ నాగార్జున చెప్పారు. దీంతో నాగార్జున తనుజ గురించి రష్మిక మందానని ఇంట్రడ్యూస్ చేస్తేనే చాలా బాగా ఇంట్రడ్యూస్ చేశాడనే చెప్పాలి. అమ్మాయి చాలా బాగా గేమ్ ఆడుతుంది. సో అమ్మాయి ఒక శివంగి హౌస్ ఏదైనా చిన్న తేడా వచ్చిందనుకో దాన్ని చీల్చి చీల్చి చెండాడేస్తుందనే చెప్పుకోవాలి. ఒక ముక్కలో చెప్పాలంటే లేడీ శివంగి అంటూ రష్మిక మందానానికి చెప్పాడు తనూజ కోసం హోస్ట్ నాగార్జున గారు. ఇక ఇందులో భాగంగానే రష్మి మందానాన్ని చూస్తుంటే అర్థమవుతుంది సార్ అమ్మాయి స్కిల్స్ కానీ అలాగే డ్యాన్స్ చేసే విధానం కానీ చాలా పవర్ఫుల్గా ఉన్నాయి అంటూ మందన కూడా తనుజ కోసం చెప్పుకొచ్చింది. సో ఫైనల్గా వీకెండ్ వచ్చిన నాగార్జున గారు రష్మిక మందాన తనుజ కోసం చెప్పిన మాటలు కరెక్టేనా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే విన్నర్ అయిన తనుజపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎలాగైనా ఈ సీజన్ విన్నర్ తనుజ అనేది పక్కా రాసి పెట్టుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.